హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 707వ నామం, ఐదక్షరాల నామం గుహ్యరూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం గుహ్యరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. గుహ్యరూపిణి అంటే జ్ఞానప్రదాయి అయినటువంటి గుహాంబ గుహ్యరూపిణి. గుహ్యంగా గోప్యంగా ఉన్నది కనుక తిలతైలవత్ దారువన్హివత్ అంటే నువ్వుల గింజలో నూనెలాగా, కట్టిలో అగ్నిలాగా, పాలల్లో వెన్నలాగా సర్వత్రా ఆవిడే వ్యాపించి ఉంది. ఆవిడ గుహ్యరూపిణి. ఏకో దేవ సర్వభూతేషు గూఢ అని చెప్పి ఉపనిషత్ చెప్పింది. అందరిలో గూఢంగా ఉన్నదే పరమాత్మ. మరి గూఢంగా ఉన్నవానిని నేను చూడలేదంటే అది అజ్ఞానం. గూఢంగా ఉన్నది ఎలా కనబడుతుంది? కనబడింది అంటే అది శక్తి కాదు. కనపడే ఉపాధులన్నీ కూడా డొల్లలే. లోపల ఉన్నది మాత్రమే శక్తి, అది గూఢ. ప్రతి వారిలో కూడా ammavaaru గుహ్యరూపిణిగా ఉంటుంది. గుహ అంటే హృదయం. పరం పుమాంసం నిహితం గుహాయ అంటే గుహయందు ప్రకాశించేటువంటి తల్లి ఏదైతే ఉందో ఆవిడ గుహ్యరూపిణి. అంటే హృదయ గుహలో అంతర్గతంగా ఉన్నటువంటి తల్లి ఆత్మరూపిణి. ఉపనిషత్ రూపిణి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఉపనిషత్ విజ్ఞానానికి గుహ్యశాస్త్రం అని కూడా. గుహలో ఉన్న పరమాత్మ గురించి చెప్పేటువంటి శాస్త్రం కనుక గుహ్యశాస్త్రం. ఇదం గుహ్యతమం శాస్త్రం అని చెప్పి కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు. వేదాంత విద్యకి గుహ్య విద్య అని పేరు. గుహ్యరూపిణి అంటే వేదాంత విజ్ఞాన రూపిణి. వేదాంత విజ్ఞానమే సరస్వతి శాస్త్రమయీ గుహాంబ గుహ్యరూపిణి. శాస్త్రమయీ అన్నప్పుడు అన్ని రకాల శాస్త్రాలు చెప్పారు. శాస్త్రాల్లోకెల్లా ఉత్కృష్ట శాస్త్రమైనటువంటి వేదాంతం అని కృష్ణ పరమాత్మ గీతలో చెప్పారు. ఆధ్యాత్మ విద్యా విజ్ఞానం, విద్యలలో కల్లా ఆధ్యాత్మ విద్య నేనే అని చెప్పి ఆయన గీతాచార్యుడు చెప్పారు. అన్ని విద్యలలో గొప్పది వేద విద్య. వేదాలలో ఉన్నది శాస్త్రమంతా వేదాంత శాస్త్రం. వేదాంతమే గుహ్య విద్య. తల్లిని శాస్త్రమయి అని మొత్తంగా మనం చెప్పిన అసలు విద్య వేదాంత విద్య అమ్మ రూపమే. గురుమూర్తిధరాం గుహ్యం గుహ్య విజ్ఞాన రూపిణీం గుహ్య భక్తజన ప్రీతాం గుహాయాం నిహితం మమః అంటే ఇది సూత సంహిత చెప్పింది. గురుమూర్తి ధరించినది గుహ్యమైనది, గుహ్య విజ్ఞాన రూపంలో ఉన్నది అదే గుహ్యరూపిణి. గుహ్య భక్తజన ప్రీతాం అంటే గుహ్యమైనటువంటి భక్తుల మీద ప్రీతి కలిగినటువంటి తల్లి. అంతర్యాగ పద్ధతిలో అమ్మవారిని ఆరాధన చేసే వాళ్ళందరూ కూడా గుహ్య భక్తులే. బాహ్యారాధన చేయవచ్చు, కాదని కాదు, కానీ గుహ్యారాధనే ప్రధానం. ప్రచారం, పాట, ఒక ఆడంబరాలు ఇవన్నీ అక్కర్లా. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అమ్మ లోపల మనం అమ్మని దర్శించగలిగితే, అంటే గుహ్యంగా మనం అమ్మని దర్శించగలిగితే అమ్మ కటాక్షం త్వరగా వస్తుంది. అసలు ఈ తల్లి ఎక్కడుంది? గుహాయాం నిహితం మమ అంటే ఇది సూత సంహితలో అద్భుతమైనటువంటి శ్లోకం. వ్యవహార దృష్టికి గోచరమైనటువంటి దాన్ని గుహ్యం అంటారు. వ్యవహార దృష్టికి ఏది గోచరించదో, అంటే ఏది కనపడదో మనకి, అది గుహ్యం.
గుహ్యరూపిణికి ఉపాసనాపరమైన అర్థం హృల్లేఖ మంత్రాన్ని గుహ అంటారు. హృల్లేఖ మంత్రం అంటే హ్రీంకారమే. హ్రీం అంటే సిగ్గు బిడియం ముడుచుకుపోవటం, తెరుచుకోవడం, అంటే బహిర్ముఖత్వం ముడుచుకుపోవటం, అంతర్ముఖత్వం బయటికి రావటం. హ్రీం అనేది భువనేశ్వరి బీజం, అంటే అమ్మే. అది హ్రీం అనేది మనల్ని తొందరగా హృదయంలోకి తీసుకువెళ్ళేటువంటి బీజం కనుక హృల్లేఖ. హృదయంలో రాసుకో అంటే హృదయంలో జపించు. ఆ హృల్లేఖకే గుహ్యమంత్రం అని పేరు. ఆ హృల్లేఖం అంటే లోపల మనం చేస్తున్నటువంటి సాధన ఏదైతే ఉందో అది అమ్మకి మనల్ని దగ్గర చేసేటువంటి సాధన. ఇది గుర్తుపెట్టుకోవాలి. హ్రీం అనేటువంటి హృల్లేఖ మంత్రం లోపల ఎవరున్నారో ఆవిడే గుహ్యరూపిణి, హ్రీంకార రూపిణి. హ్రీంకారం లోపల అంతర్యామిగా ఉంటుంది. ఇక్కడ త్రిశతిలో ఉన్నటువంటి హ్రీంకార నామాలన్నీ కూడా మనం గ్రహించుకోవచ్చు. గుహాయాం హృల్లేఖయాం విద్యమానం, హృల్లేఖ మంత్రం అన్నటువంటి అంబ, ఇది కూడా మనకి ప్రధానార్థమే. సర్వోపనిషదాం దేవి గుహ్యోప నిషదుచ్యతే అంటే ఉపనిషత్తు ఎన్నో విషయాలను చెప్తోంది. అది ప్రధానంగా దాని ఉద్దేశం అంతా కూడా ఆత్మతత్వ ప్రతిపాదనమే. ఈ గుహ్యమైన విద్య మనకు ఎలా తెలియజేయబడుతుంది? గుహ్యం అంటే అతి రహస్యం. ఆ రహస్యం అన్నిట్లోనూ ఉంది. ఎలా అయితే మనకి పైన వైరు మాత్రమే కనిపిస్తుంది, లోపల కనబడుతున్నటువంటి కరెంటు మనకు కనబడదు. అలాగే ఆ కరెంటు లేకపోతే, ఆ చైతన్యం లేకపోతే ఏది ఇంట్లో వెలగదు. కాబట్టి అది లోపల ఎలా దాగుందో మనలో కూడా అమ్మ అలా దాగుంది. అక్కడికి మనం చేరుకోవటమే ఈ గుహ్యరూపిణికి సంబంధించినటువంటి మూర్తికి మనం చేసే సాధన. ఈ చైతన్యం అన్ని ఉపాధుల నుంచి విడిపడింది అని చెప్తూ తర్వాత నామంలోకి వెళ్దాం. ఓం ఐం హ్రీం త్రీం గుహ్యరూపిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.